India versus South Africa first test match అయితే ఇండియా అయితే ఓడిపోయింది. ఇక రేపటి నుంచి అయితే సెకండ్ మ్యాచ్ అయితే స్టార్ట్ కాబోతుంది గువాహతిలో. ఇదైతే one of the different match అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టేడియంలో ఇప్పటివరకు ఒక టెస్ట్ మ్యాచ్ కూడా జరగలేదు. ఈవెన్ ఫస్ట్ క్లాస్ క్రికెట్ కూడా టెస్ట్ మ్యాచెస్ అనేవి జరగలేదట ఈ గ్రౌండ్లో. కాబట్టి ఈ గ్రౌండ్లో ఇదైతే చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది ఈ మ్యాచ్. అలానే ఈ మ్యాచ్ కోసం అయితే సెక్షన్స్ కూడా చాలా వరకు చేంజ్ చేశామని చెప్పుకొస్తున్నారు. అలానే ఏ టెస్ట్ మ్యాచ్లో అయినా సరే ఫస్ట్ అయితే లంచ్ సెక్షన్ తీసుకుంటారు, ఆ తర్వాత టీ సెక్షన్ తీసుకుంటారు. ఈ టెస్ట్ మ్యాచ్లో అయితే డే టెస్ట్ మ్యాచ్లోనే ఫస్ట్ టీ సెక్షన్ తీసుకొని ఆ తర్వాత లంచ్ సెక్షన్ తీసుకుంటామని ఇప్పటివరకు తీసుకోవాల్సి వస్తుందని ఇప్పటివరకు వచ్చిన రూమర్లు మరియు అది అఫీషియల్ న్యూస్ అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇదైతే రియల్గా అయితే పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్లో అయితే ఇది చాలా వరకు యూస్ చేస్తారు. ఫస్ట్ టీ బ్రేక్ తీసుకుని ఆ తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుంటారు. కానీ ఇదైతే డే మ్యాచెస్లో కూడా ఈ గువాహతి మ్యాచ్లో అయితే యూస్ చేస్తున్నారు. ఎందుకంటే గువాహతి మ్యాచ్లో గువాహతి గ్రౌండ్లో అయితే త్వరగా బ్యాడ్ లైట్ అనేది ఇన్వాల్వ్ అవుతుందట. అందుకే ఇది ఫస్ట్ టీ బ్రేక్ తీసుకొని ఆ టైం అనేది రెడ్యూస్ చేయడానికి ఈ పని అయితే చేస్తున్నారట. ఇక వీరిద్దరి మధ్యన హెడ్ టు హెడ్ స్టాట్స్ విషయానికి వస్తే ఇప్పటివరకు 45 మ్యాచెస్లో తలపడగా ఇండియా అయితే 16 మ్యాచ్లు, సౌత్ ఆఫ్రికా అయితే 19 మ్యాచ్లు గెలిచి వన్ ఆఫ్ the dominating ఆపోనెంట్గా అయితే నిలబడింది సౌత్ ఆఫ్రికా. ఇక ఇండియాలో చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 19 మ్యాచ్లు ఆరు 20 మ్యాచ్లు జరిగినట్లయితే ఇండియా అయితే 11, సౌత్ ఆఫ్రికా అయితే 6 గెలిచి 3 అయితే డ్రాగా నిలిచాయి. ఇదైతే one of the neck to neck battle అని చెప్పుకోవచ్చు. ఇక పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే ఇప్పటివరకు వస్తున్న రూమర్ల ప్రకారం అయితే ఈ పిచ్ అయితే బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో వచ్చిన క్రిటిసిజం వల్ల కూడా మార్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. అఫ్ కోర్స్ గౌతమ్ గంభీర్ పిచ్ క్యూరేటర్లను కవర్ చేస్తూ చాలా వరకు మంచిగా మాట్లాడారు. కానీ ఆ తర్వాత outside the background noise అయితే చాలా ఎక్కువైంది కాబట్టి ఎక్స్ క్రికెటర్లు అలానే అపోనెంట్ టీం యొక్క ఎక్స్ క్రికెటర్లు, మన ఇండియన్ టీం యొక్క ఎక్స్ క్రికెటర్లు అయితే చాలా వరకు చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి పిచ్ కండిషన్స్ మీద డెఫినెట్లీ ఈ మ్యాచ్ అయితే ఒక బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతమంది బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ కాకుండా ఒక క్లోజ్ మ్యాచ్ జరిగేలాగా అయితే చూసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎలా అయితే ఫస్ట్ మ్యాచ్ వన్ సైడెడ్ మ్యాచ్లా జరిగిందో అలా అయితే జరగనీయకుండా ఈ మ్యాచ్ అయితే one of the neck to neck matches జరిగేలా చూసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ పిచ్ టీ20s మరియు ఓడిఐస్లో చూసుకున్నట్లయితే ఈ పిచ్ పైన రన్స్ అయితే చాలా వరకు వస్తున్నాయి. ఇదైతే ఫ్లాట్ బెల్టర్ అని చెప్పుకొస్తున్నారు. ఈవెన్ ఈ ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా ఆల్మోస్ట్ 350 to 400 average score ఉండే అవకాశాలు ఉన్నాయి అయితే ఇప్పటివరకు వచ్చిన ప్రిడిక్షన్స్ అయితే చెప్పుకొస్తున్నాయి. కాబట్టి రెండు టీమ్స్లలో బ్యాటర్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారేమో అని అనిపిస్తుంది. ఈవెన్ బౌలర్స్ అయితే వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ కూడా చాలా ప్రాపర్గా రచించుకొని వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక మన ఇండియన్ టీం విషయానికి వస్తే అండర్ గౌతమ్ గంభీర్ కోచ్లో అయితే డెఫినెట్లీ టెస్ట్ క్రికెట్లో అయితే అతడు చాలా మంచిగా అయితే రాణించలేకపోయాడు. అఫ్ కోర్స్ అతడు వైట్ బాల్ ఫార్మాట్లో అయితే అంతో ఎంతో రాణిస్తూ వస్తున్నా కూడా టెస్ట్ ఫార్మాట్లో అయితే అంత మంచి అనుకున్న స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. ఈవెన్ T20 మరియు ఓడిఐస్లో అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ వస్తున్నాయి. ఓడిఐలో ఏమో రీసెంట్గా ఛాంపియన్స్ ట్రోఫీ, అలానే T20స్లో ఏమో ఇప్పటివరకు చాలా తక్కువ ఒకే ఒక సిరీస్ మాత్రమే ఓడిపోయాడు అతని కోచింగ్లో. ఇంతవరకు అతడైతే ఏ సిరీస్లో కానీ ఓడిపోకుండా వస్తూ ఉన్నాడు T20 క్రికెట్లో. కాబట్టి ఇక టెస్ట్ మ్యాచెస్లో చూసుకున్నట్లయితే ఇప్పటివరకు అయితే గౌతమ్ గంభీర్ కోచ్లు అయితే 6 మ్యాచ్లు ఇండియా హోమ్ సిరీస్ ఆడినట్లయితే, హోమ్ టెస్ట్లో ఆడినట్లయితే అందులో కేవలం రెండే రెండు మ్యాచెస్ గెలిచారు. అది కూడా one of the smallest team అయిన వెస్టిండీస్ టీం పైన 2 మ్యాచ్లు గెలిచారు. ఆ మిగతా 4 మ్యాచ్లు అయితే వన్ సైడెడ్గా ఓడిపోయింది మన ఇండియా అయితే. ఇదైతే వరస్ట్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు ఏ ఇండియన్ కోచ్ అయినా సరే. If in case second test మ్యాచ్లో కూడా మన ఇండియా అనుకున్న రేంజ్లో పర్ఫామ్ చేయకపోతే డెఫినెట్లీ గౌతమ్ గంభీర్ యొక్క టెస్ట్ హెడ్ కోచ్ పొజిషన్కి అయితే డెఫినెట్లీ కొంచెం డేంజర్ పొజిషన్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ పొజిషన్కి అయితే ఎవరో వచ్చే అవకాశాలు డెఫినెట్లీ ఉన్నాయి. ఈవెన్ మీరు లాస్ట్ టైం చూసుకున్నా కూడా రవిశాస్త్రి, రాహుల్ ద్రావిడ్ వంటి 2 లెజెండరీ హెడ్ కోచెస్ లీడ్ చేసినా కూడా వాళ్ళ కోచింగ్లో ఎప్పుడే కానీ ఈ టెస్ట్ ఫార్మాట్ అనేది డ్రాప్ కాలేదు. ఈవెన్ వాళ్ళైతే ఇంక్రీజ్ చేసుకుంటూ పోయారు కానీ ఆ లెవెల్ని ఎక్కడ కానీ డ్రాప్ కాలేదు. ఈ గౌతమ్ గంభీర్ కోచింగ్లో అయితే ఈ టెస్ట్ ఫార్మాట్ యొక్క లెవెల్ అయితే ఇండియన్ ప్లేయర్స్ అంత మంచిగా అయితే గ్రాప్ చేయలేకపోతున్నారు. అఫ్కోర్స్ మన ఇండియన్ టీం అయితే కొంచెము ట్రాన్సాక్షన్ పీరియడ్లో ఉంది, అది కొంచెం డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. కానీ విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజ ప్లేయరు టెస్ట్ కెప్టెన్సీ తీసుకున్నప్పుడు కూడా సేమ్ ఇలానే ట్రాన్సాక్షన్ ఫేస్లో ఉంది. కానీ విరాట్ కోహ్లీ మరియు రవిశాస్త్రి ఎలా బిల్డ్ చేశారో అలా గౌతమ్ గంభీర్ కూడా బిల్డ్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది మన టీమిండియా. లేకపోతే మన టీమిండియా యొక్క టెస్ట్ క్రికెట్ అంతం కావచ్చు ఏమో, లేదంటే రాక్ బాటమ్ హిట్ చేయొచ్చేమో, లైక్ బంగ్లాదేశ్, వెస్టిండీస్ టీమ్స్ లాగా మన ఇండియన్ టీం కూడా రాక్ బాటమ్ హిట్ చేసే కెపాసిటీ కూడా లేకపోలేదు సరైన కోచింగ్, సరైన కంబ్యాక్స్ ఇవ్వకపోతే. ఇక మన ఇండియన్ టీంలో అయితే ఒక చేంజ్ అయితే జరగబోయే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కెప్టెన్ శుభ్మన్ గిల్ అయితే ఆడే అవకాశాలు ఉండొచ్చు, లేకపోవచ్చు అని 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇప్పటివరకు వచ్చిన రిపోర్ట్లు అయితే చెప్పుకొస్తున్నారు. If in case Shubman Gill ఆడకపోతే డెఫినెట్లీ అతని పొజిషన్లో ఎన్కేఆర్ నితీష్ కుమార్ రెడ్డి ఆడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అతన్ని ఈ సెకండ్ టెస్ట్ మ్యాచ్ కోసం స్క్వాడ్లో కూడా ఇన్వాల్వ్ చేశారు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కోసం అయితే అతన్ని స్క్వాడ్లోంచి రిలీజ్ చేశారు, కానీ సెకండ్ టెస్ట్ మ్యాచ్ కోసం యాడ్ చేశారు. కాబట్టి ఒకవేళ 50-50 ఛాన్సెస్ 100% ఛాన్స్గా మారిపోయి అతడు ఆడకపోతే డెఫినెట్లీ ఎన్కేఆర్ అయితే వాక్ ఆన్ అయిపోతూ ఉంటాడు. ఇక రిషబ్ పంత్ అయితే కెప్టెన్సీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక సౌత్ ఆఫ్రికా నుంచి ఏమన్నా చేంజెస్ జరగచ్చా అంటే కార్బిన్ బాష్ పక్కన పెట్టేసి కాగిసో రబాడా ఆడే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సౌత్ ఆఫ్రికన్ బౌలింగ్ అటాక్ అయితే పీక్స్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. మెయిన్లీ హార్మర్ అయితే లిటరల్లీ మన ఇండియన్ ప్లేయర్స్కి అయితే వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడని చెప్పుకోవచ్చు. మనందరము కేశవ్ మహారాజ్ అయితే చాలా వరకు డెడ్లీగా ఉండబోతున్నాడేమో అని అనుకున్నాం, కానీ కేశవ్ మహారాజు అంతో ఎంతో పర్లేదు అని అనిపించినప్పుడు హార్మర్ వచ్చి చాలా డెడ్లియెస్ట్ బౌలింగ్ అయితే కనపరుస్తున్నాడు. అఫ్ కోర్స్ ఇతడు విత్ his bat కూడా చాలా మంచి పర్ఫార్మెన్సెస్ అయితే అందిస్తున్నాడు. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ గర్వపడేలా డిఫెన్స్ ఆడుతున్నాడు. ఇతడైతే one of the toughest player అని చెప్పుకోవచ్చు మన ఇండియా అవుట్ చేయడానికి. That's it for today. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో కండి. Thank you for it. Have a nice day.